హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్లో నాటుకోడి కూర, rayalaseema special ragi sangati చేసి చూపిస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రాగులు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ragi sangati తప్పకుండా చేసుకుని తినండి. ముందుగా అరకిలో నాటుకోడి చికెన్ తీసుకుని సాల్ట్ వాటర్లో రెండుసార్లు కడుక్కున్నాక నార్మల్ వాటర్లో కూడా రెండు మూడు సార్లు బాగా కడుక్కుని పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. చిన్న దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, ఒక బిర్యానీ పువ్వు, రెండు ఇలాచీలు, ఎండు కొబ్బరి సగంలో సగం ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుని, రెండు స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా కొంతసేపు వేగినాక ఒక స్పూన్ గసగసాలు వేసుకోండి. గసగసాలు వేసుకున్నాక ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. కళాయి వేడిగానే ఉంటుంది కాబట్టి ఇవి వేగిపోతాయి. తర్వాత ఇది చల్లారినాక మిక్సీ గిన్నెలోకి తీసుకుని మూత పెట్టుకుని ఫైన్ పౌడర్ చేసుకోండి. తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మధ్య మధ్యలో స్పూన్తో తిప్పుతూ ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఇలా పేస్ట్లా తయారవుతుంది. ఇది పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ పెట్టుకుని కుక్కర్ వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది, అరకిలో చికెన్ కాబట్టి. నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. నాలుగు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాక కరివేపాకు వేసుకుని చిన్న టీ స్పూన్ కల్లుప్పు వేసుకుంటున్నాను. మీరు నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయలు బాగా వేయించుకోండి. అరకిలో చికెన్కి నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి సరిపోతాయి. తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్న నాటుకోడి చికెన్ ఇందులో వేసుకుని ఒక స్పూన్నర వరకు లేక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. నాటుకోడి చికెన్ కొంచెం ఎక్కువ అల్లం వెల్లుల్లిపాయ పేస్టే పడుతుంది. తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ బాగా వేయించుకోండి. ఇందులో వాటర్ రిలీజ్ అయ్యి కొంచెం ఎక్కువసేపే పడుతుంది ఇది మగ్గడానికి. నేను ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా వేయించుకున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి సిమ్లోనే బాగా ఈ మసాలా చికెన్కి పట్టేంత వరకు ఒక పది నిమిషాలైనా వేయించుకోండి దీనిని కూడా.
ఇలా కొంతసేపు మగ్గినాక ఇందులో కారం వేసుకోవాలి. మాది కారం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. మీరు కారం ఎక్కువగా ఉంటే మీ కారం రెండు టీ స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది, చూసుకుని వేసుకోండి కారం. ఇలా రెండు స్పూన్లు కారం వేసుకున్నాక బాగా కలుపుకుని వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ని మిక్సీ గిన్నెలో వేసుకుని కలుపుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక వాటర్ సరిపోలేదు, ఇంకో అర గ్లాస్ వాటర్ వరకు వేసాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని మీడియం మంటలో ఒక పది విజిల్స్ అయినా రానివ్వండి. నాటుకోడి చికెన్ కదా, కొంచెం ఎక్కువ సమయమే పడుతుంది. మీకు ఎక్కువ పులుసుగా కావాలి అనుకుంటే ఇంకో అర గ్లాస్ వాటర్ వరకు వేసుకోవచ్చు. తర్వాత మీ కుక్కను బట్టి మీరు విజిల్ పెట్టుకోండి. నేనైతే ఒక పది విజిల్ వరకు పెట్టాను మీడియం మంటలో. ఇలా విజిల్స్ వచ్చినాక కుక్కర్ చల్లారినాక ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. నాకైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. మేము ఇలాగే తింటాం. మీకు పులుసులా కావాలంటే ఇంకో అర గ్లాస్ వాటర్ వరకు వేసుకోవచ్చు. ఈ విధంగా నాటుకోడి చికెన్ కర్రీ రెడీ అయ్యింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీని కాంబినేషన్గా ragi sangati చేసి చూపిస్తున్నాను. ragi sangati చేసుకోవడానికి రెండు సమానంగా ఉండే గ్లాసులు తీసుకోండి. ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను, ఒక గ్లాసు రాగి పిండిని తీసుకున్నాను. మీరు రేషన్ బియ్యం అన్నా తీసుకోవచ్చు. నేను రోజు యూజ్ చేసే రైస్నే తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని రెండు సార్లు కడుక్కున్నాక వాటర్ గ్లాస్తో ఐదు గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. దీన్ని ఒక అరగంట నానబెట్టుకోండి, బాగా వస్తుంది. టైం లేకపోతే వెంటనే చేసుకున్నా పర్వాలేదు. తర్వాత మూత పెట్టుకుని మీడియం మంటలో అన్నాన్ని బాగా ఉడికించుకోండి. కొంచెం ఎక్కువసేపే పడుతుంది. అన్నం జావలా ఉడకాలి, బాగా మెత్తగా ఉడకాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, చిన్న టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రాగి పిండిని వేసుకుని మూత పెట్టుకుని పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఉక్కుతుంది అనమాట, బాగా ఉడుకుతుంది ఇలా చేయడం వల్ల. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి పప్పు తిప్పుకుంటాం కదా, అది ఉంటుంది కదా, దాన్ని తిరగేసి కర్రతో ఇలా ఒక చేతితో క్లాత్తో పట్టుకుని బాగా తిప్పుకోండి. ఇలా బాగా తిప్పినాక బాగా కలిసిన తర్వాత చేతికి తడి పూసుకుని కర్రకున్నదంతా తీసేసి మళ్ళీ చేతికి తడి పూసుకుని ఇలా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకుని మూత పెట్టుకుని మరో ఐదు నిమిషాలు సిమ్లో అలా వదిలేయండి, బాగా ఉడుకుతుంది. అంతే, ragi sangati రెడీ అయ్యింది. దీన్ని రాగి ముద్ద కింద చేసుకుని తింటారు కదా, అది ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఏదైనా ఇలా అంచున్న గిన్నెని తీసుకోండి. నేనైతే డిష్ గిన్నెని తీసుకున్నాను. దీనికి కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాక ఒక రెండు గట్లు వరకు ragi sangati వేసుకుని చేతికి తడి పూసుకుని కొంచెం ఇలా ఫ్రెష్ చేసుకున్నాక తర్వాత ఇలా తిప్పితే బాల్లా ఫామ్ అవుతుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఇలా రౌండ్గా తిప్పడమే. తర్వాత ఇలా రెడీ అవుతుంది. అంతేనండి, ragi sangati రెడీ అయింది. దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఒక ప్లేట్ తీసుకోండి, దాంట్లో ఈ రాగి సంకటిని పెట్టుకుని నాటుకోడి చికెన్ కర్రీ వేసుకోండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.